శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయాయ గురుభ్యో నమః. ఇంతకు ముందు వీడియోలో ఆరవ రోజు భక్తులతో పూజలు అందుకునే కాత్యాయని అమ్మవారి యొక్క మంత్రము మరియు ఆ అమ్మవారిని పూజిస్తే ఏ గ్రహం శాంతి పొందుతుందో అనే విషయాలను గురించి తెలుసుకున్నాం. ఒకవేళ ఆ వీడియో కనుక చూడని వారుంటే మన ఫేస్బుక్ గ్రూప్లో కానివ్వండి, వాట్సాప్ గ్రూప్లో కానివ్వండి అవైలబుల్ ఉంటుంది, అందులో మీరు చూడవచ్చు. అక్కడ కూడా దొరకని పక్షాన నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినా కానీ నేను ఆ వీడియోను మీకు పంపించడం జరుగుతుంది. ఇక ఏడవ రోజు భక్తులతో పూజలు అందుకునే అమ్మవారి స్వరూపాన్ని కాళరాత్రి అమ్మవారు అని పిలవడం జరుగుతుంది. ఈ అమ్మవారు అతి భయంకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ అమ్మవారు నలుపు రంగులో ఉండి ఈ అమ్మవారికి చెవులకు ఉన్న ఆభరణాలు తప్ప శరీరం పైన ఎటువంటి ఆభరణాలు అనేవి కనిపించవు. ఈ అమ్మవారు అతి ఉగ్ర రూపంలో ఉండి నాలుగు హస్తాలతో కలిగి ఉంటుంది. ఈ నాలుగు హస్తాలలో రెండు చేతులలో ఖడ్గము మరియు పిడుగు థండర్ అనే ఆయుధాన్ని కలిగి ఉంటుంది. మిగిలిన రెండు చేతులతో ఒక చేత్తో వరద ముద్రను, మరో చేత్తో అభయముద్రను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా ఈ కాళరాత్రి అమ్మవారు మనుషులలో ఉన్న అజ్ఞానాన్ని, అహంకారాన్ని పూర్తిగా నశింపజేస్తుందని పురాణ శాస్త్రాలు వ్యాఖ్యానిస్తున్నాయి. మహాభారత సమయంలో కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు పద్దెనిమిది రోజుల యుద్ధంలో రాత్రిపూట యుద్ధభూమిలో చనిపోయిన శవాల మధ్యలో, అంతేకాకుండా కాళ్ళు చేతులు పడిపోయి నరకబడి పడిపోయిన సైనికుల మధ్య కూడా ఈ అమ్మవారు జుట్టు విరబూసుకొని యుద్ధ సంగ్రామంలో కనిపించినట్టు మహాభారత గ్రంథంలో ఉంటుంది. ఈ అమ్మవారు అతి భయంకరమైన రూపాన్ని కలిగి ఉన్నా కానీ ఈ అమ్మవారిని సేవిస్తే ఈ అమ్మవారి కరుణతో సిరి సంపదలు కలగడమే కాకుండా మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అని పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ అమ్మవారికి గాడిద వాహనం ఉండడము ఇంకొక విశేషము. ఈ అమ్మవారు జ్యోతిష శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే శని భగవానుడికి అధిదేవతగా ఉంటుంది. జాతక చక్రంలో శని భగవానుడు సరిగ్గా లేనివారు, శని దశ శని అంతర్దశ నడుస్తున్నవారు కానివ్వండి, న్యూమరాలజీ ప్రకారం number eight, number seventeen, number twenty six ఈ మూడు తేదీలలో పుట్టిన వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ అమ్మవారిని కనుక వీరు పూజిస్తే సత్ఫలితాన్ని పొందుతారు.
ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని ఏడవ రోజు అమ్మవారి ముందు కూర్చొని మీకు వీలైనన్ని సార్లు మంత్రజపం చేయడం మూలంగా శని భగవానుడి వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి అని అనడంలో సందేహమే లేదు. ఇక ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని చూసినట్లయితే ఓం దేవి కాలరాత్రై నమః, ఓం దేవి కాలరాత్రై నమః. ఇక ఎనిమిదవ రోజు పూజలందుకునే అమ్మవారి యొక్క రూపాన్ని ఏమని పిలుస్తారు, ఆ అమ్మవారు ఏ గ్రహానికి అధిపతిగా ఉంటుంది అనే విషయాలని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. హరే కృష్ణ.